ఇప్పుడైతే మా అమ్మాయి వెళ్ళిపోతుంది బాబు. బుజ్జిగాడు స్కూల్కి వెళ్ళిపోయాడని ఏడుతుంది ఊరుకునా ఒకటి పోటీ పోటీ పడుతున్నారు, టవల్ పట్టుకొని తగ్గా 4 అంట.
తగ్గపో తగ్గ తగ్గపో.
లాగండి లాగండి. Morning, welcome back to Dharma Creation navya. ఇగోండి మా అన్నయ్య వచ్చాడు ఇప్పుడే. ఆడికి ఊతప్ప వేసాను, చపాతీ తిన్నాను అనేసాడు. ఇప్పటికైతే అన్నం కూడా అయిపోయింది, దద్దోజనం కడతాను బాబు గడికి అయితే. అమ్మ అయితే 2 అంటే 2, అది కూడా అరచెయ్యి అంత చపాతీలు తిన్నది, అంతకు మించి తిన్ననేసింది. ఇప్పుడు వచ్చాడు, మా అమ్మని తీసి నిలపడానికి వచ్చాడు. ఎంత ధైర్యం ఆడికి, మీరు కామెంట్లో చేయండి అంతవరకు న్యాయం అనేసి.
నేను చెల్లి చెల్లి నేను మా అమ్మని కొట్టడం కాదు, జాగ్రత్త కొట్టడానికి వచ్చాను నేను.
ఇగోండి మార్నింగ్ మార్నింగ్ చపాతీ చేసింది మా అమ్మే కలిపి. ఓసే
అది తప్పని జాగ్రత్తగా కొట్టడానికి ఏదో తెచ్చాను నేను. అలా కొట్టాను.
అవును, అమ్మ అంత తెలివి తక్కువదయ్యి. అమ్మ లోకం తిరిగేది, నువ్వు తిరగలేవు, నేను తిరగలేదు, అమ్మ తిరిగి గలదు.
చూడు చూడు, ఆ కొడుకు ఏమైనా చపాతీ చేస్తుంది మా అమ్మ.
నువ్వు తిన్నావు, నేను చూడలేదు, నేను వీడియో తీయలేదు, అందుగురించి కనిపించలేదు.
అవన్నీ సంబంధం లేదు, నా తినకుండా నా కొడుకు తినేస్తుంది మా అమ్మ చపాతీ.
ఇప్పుడు స్టార్ట్ చేశాను, 2 చిన్న ఊతప్పులు చపాతీ చేశాను, సాయంత్రం పెడదామని మా ఆయన స్టార్ట్ చేస్తారు తినడం. ఇప్పుడైతే మా అమ్మాయి వెళ్ళిపోతుంది బాబు. బుజ్జిగాడు స్కూల్కి వెళ్ళిపోయాడని ఏడుతుంది ఊరుకునా ఒకటి. మా ఆయన కూడా వెళ్ళిపోతాను. ఇప్పుడు ఏ నారాయణగా వంట పక్షాలకి ఇంట్లో ఉండాలి నేను.
ఎంజాయ్ చేయి, ఇల్లు అంతా నీదే.
ఏటంటే ఇంట్లో ఎవరైనా ఉంటే సందడి సందడిగా ఉంటుంది.
ఇల్లు కాదు, బిల్డింగ్ అంతా నీదే.
ఓ సూరుకో నాది చెప్పాలి ఏటని అంటారు.
తులసికి రేట్ అంటారు నీకు. నీకేంటంటే ఇల్లు అంతా మీదే, 2 ఫ్లోర్లు ఇల్లు అంటారు.
ఇప్పుడు ఇది వెళ్ళిపోతున్నారు. వెళ్ళకి ఫోన్ చేయమ్మ, మర్చిపోకు.
ఆ డ్యూటీకి వెళ్ళి.
అయితే పెట్టేశాను నీట్గా పువ్వులతో అలంకరించుకొని. ఇక్కడ మందార పువ్వులు లేవు, అందు గురించి నందివర్ధనాలతో ఇలా దారబంధం సర్దిస్తాను. ఇంకా మా అమ్మ మా అన్నయ్య వెళ్ళిపోయారు. కొంచెం నాకైతే అలా డల్లాగా అయిపోయి కాసేపు ఉండిపోయాను డల్లగా, ఒక 10-15 నిమిషాలు కూర్చుండిపోయాను. ఎందుకంటే నిన్న మొన్న అమ్మ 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 అనుకుని తిరిగాను 2 రోజులు, నేను కొంచెం డల్ అయిపోయాను. తర్వాత పనంతా చేసింది, ఒక ఇల్లు గుమ్మలే నేను క్లీన్ చేశాను, అది కూడా వెంటనే చేయలేదు. అది లేట్ వెళ్ళి 10-15 నిమిషాల తర్వాత నేను చేశాను, పూజ చేశాను. ఇంకా టిఫిన్ కూడా తినేసాను నేను. మా అమ్మ తినేమంది, తిని అమ్మ తప్పు ఏం లేదు నేను చెప్తున్నాను కదా, తినేసి స్నానం చేసి దీపం పెట్టుకుని ఏం తప్పు లేదు అన్నది. దాని గురించి తినేసాను. ఫస్ట్ టైం అండి నేను ఎప్పుడూ తినేసి దీపం పెట్టలేదు. ఎంత లేట్ అయినా తినకుండా పెడతాను, లేదు అనుకుంటే సాయంత్రం పెట్టుకుంటాను, కాళ్ళు చేతులు కడుక్కున్నాను, లేకపోతే స్నానం చేసో పెట్టుకుంటాను. పెట్టేశాను. మా అమ్మాయి తప్పులేదు, మేమే పెడుతున్నాను, నువ్వు తప్పులేదమ్మా అన్నది పెట్టేశాను. ఇంకా తయారైపోయాను, నీట్గా బొట్టు పెట్టుకున్నాను. ఎలాగుందో, నాకు సూట్ అయిందో లేదు ఈ బొట్టు అంది, చిన్న కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
కానీ తిన్నాను, కానీ నాకు కొంచెం ఆకలిలాగా ఉంది. ఎలాగా మా అమ్మ రుబ్బింది కదా అంటే తొందర తినేసాను. ఎప్పుడు లేట్గా తింటాను, 10, 10:30కి ఆ టైంలో తింటాను. అంటే ఎటో అటు వెళ్ళిపోయి క్లీన్ చేసుకొని అలాగే రుబ్బొంది ఒక ఊతప్ప వేసుకొని, అమ్మ అలాగే టమాటా పచ్చడి ఇచ్చింది, టమాటా పచ్చడితో ఒక చిన్న ఊతప్పల్లాగా వేసుకొని తినేస్తాను. వేస్తున్నాను కదా నా గురించి ఏదో కట్టేసుకున్నాను. ఇంకా టమాటా పచ్చడి ఇచ్చింది కాబట్టి కొంచెం నంచుకుని అలా తినేస్తాను. ఇంకా ఎదురుగా మంచి సినిమా వస్తుంది, సందడి సందడి సినిమా వస్తుంది, హ్యాపీ చూస్తూ తిందాము. ఇల్లంతా బోడి బోడిగా ఉంది నాకైతే. అమ్మ వెళ్ళిపోయింది కదా, కొంచెం దిగులుగా బాధగా అనిపించింది. అలాగే ఒంటరిగా సినిమా వేస్తే అలాగే రిలాక్స్ అయిపోతున్నాను వేసుకుంటే చేసేస్తానండి. అని నా అమ్మ నేను కలిసి సరదా సరదా మాట్లాడుకుంటూ తిన్నాము. అలాగా ఇంకా ఒక్కదాన్ని అయిపోయాను. ఇప్పుడు వడ్డించుకొని నేను సరదా అనిపించింది. మరి ఇప్పుడు అమ్మ వెళ్ళిపోయింది కదా ఇంటికి, కొంచెం డల్ అయిపోయాను నేను కూడా, తినబుద్ధి లేదు. 1 గంట కల్లా తినేసాము. ఇప్పుడైతే 2 అయిపోతుంది. మరి ఎందుకు నాకు వెళ్ళలేదు, మైండ్ అంతా డిస్టర్బ్ అనిపించింది, అలాగ ఉండిపోయాను. కొంచెం ఆకలి వేస్తుందని అలా తినేస్తాను ఇప్పుడైతే. అలాగే తర్వాత హిస్టరీ టీవీ ఉంటుంది మాకు ఛానల్, స్టోరేజ్ వర్క్ అనేసి వస్తుంది, చాలా బాగుంటుంది. అలా చూస్తున్నాను, అదే ఇంట్రెస్ట్గా ఉంటుంది నాకు అది చూస్తే ఎక్కువ. ఇంగ్లీష్ అది హిస్టరీది. అంటే సామాన్లు ఎక్కడ ట్రాన్స్ఫర్ అయిపోయిన సామాన్లు ఏమో వాళ్ళు ఇలాగ వేలం వేసుకొని తీసుకొని వాళ్ళేమో అమ్ముకొని భలే సరదాగా అనిపిస్తుంది. అందుకే ఎక్కువ చూస్తాను అదండి అది. ఇప్పుడైతే చక్కగా తినేస్తుంది. ఇంకండి ఇప్పుడే బుజ్జిగాడు అయితే స్కూల్ నుండి వచ్చాడు. ఎవరు కావాలమ్మా? చూడు లోపల ఉందా అమ్మమ్మ? చూడు ఉందా అమ్మమ్మ? చెప్పులు లేవా? చూడు ఒకసారి లోపల ఉందేమో, దాస్తుందేమో అమ్మమ్మ. పిలు అమ్మమ్మ. ఉందా అమ్మమ్మ? లేదా అమ్మమ్మ? ఉందా? ఎక్కడుంది? ఫోనా దాస్తుంది అమ్మమ్మ. అమ్మమ్మ ఏది? వెళ్ళిపోయింది ఇంటికి. వెళ్ళిపోయింది ఇంటికి, వెళ్ళిపోయింది అమ్మమ్మ. రాగానే వాళ్ళ అమ్మమ్మనైతే అడిగాడు, వీడియో మరీ మరీ తీయమన్నది మా అమ్మ, చూస్తాను అన్నది, అందుకని తీస్తున్నాను. చేసిన చపాతీ అయితే ఒకటి ఉంచాను నేను, కూర అగోండి. ఇక బుజ్జిగడు స్కూల్ హోంవర్క్ రాస్తాడు. మా ఆయన డ్యూటీ నుండి వస్తారు తొందరగా ఇవాళ అయితే. రాగానే ఇంకా కాస్త క్రికెట్ మ్యాచ్ వస్తుంది, అందు చూడడానికి కూర్చున్నారు. చిన్నంతా క్లీన్ చేసుకున్నాను, అన్నంకైతే పెట్టాను. అదే మా అమ్మ అయితే ఇంకా ఫట్ఫట్లాడించేది, దీన్ని స్లోగా చేసుకుంటూ వెళ్ళాను నేనైతే. ఇంకా చారు చేసుకునే పని అయితే లేదు, చారు ఉంది, వాళ్ళ ఇష్టమే పెరుగేసుకుంటే పెరుగు, చారు వేసుకుంటే చారు. కూర వండేస్తాను, తోడతాను అలాగా దీంట్లో తప్పేళ్ళు వండేస్తాను. మా ఆయన కుక్కర్లో అయితే ఫీల్ అయిపోతారు తిండ్రు నచ్చుకోవడానికి. అలాగే బయట అయితే కూర్చున్నాను. ఇదిగోండి బొమ్మలు వేసుకొని బయట కూర్చున్నారు చల్లగాలికి. ఆకాశంలో చిన్న నలవంక వచ్చింది, నిన్న ఎక్కువ వచ్చింది, ఇప్పుడు కొంచెం వచ్చింది నలవంక.
ఇదిగోండి చీకట్లో ఇలా మా నోహి అండ్ navya చూడండి ఇదిలో కూర్చుని ఎలా ఆడుకుంటుంటారు బొమ్మలతోటి.
ఇలా పెట్టు, ఇలా పెట్టు. 1 2 3. మా ఇంట్లో కూర్చున్నాం.
మీ ఇంట్లో వేడి వేడిగా ఉంది, అసలు ఉండలేకపోతున్నాము, ఒక్క భరించలేక.
పోటీ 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 1 2
ఇదిగోండి నేను చైర్లో కూర్చున్నా, వీళ్ళిద్దరేమో గేమ్ ఆడుకొని పోటీ పడుతుంటారు. కూడా నోహి కూడా కూడా గట్టి కూడా ఇరిపోవాలి.
విషయం విషయం దెబ్బ తీర కూడా ఇల్లు ఇలాగొచ్చి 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 ఇలాగొచ్చి
ఇదిగోండి భలే ఆడుకుంటుంటారు ఇద్దరు. చాలా రోజుల తర్వాత బయట కూర్చుంది navya. గాలి అయితే ఇదిగోండి చెట్లు ఆకులు కూడా ఒకట్లేదు అసలు, కానీ కొంచెం చల్లగా ఉంది, అందువల్ల బయట కూర్చున్నాం, ఇంట్లో ఉండలేకపోతున్నాం వేడికి. నేను ఆ ఎండ్రక్కకి కళ్ళు తిరిగిపోయి పడుకుని పోయాను. ఇంకా 4:30 5 అయింది వచ్చేసరికి. దూరం అచ్యుతాపురం నుంచి వచ్చాను, మంచి ఎండ తగిలింది.
చిన్న గాలి వచ్చింది, చిన్నగా.
ఆ తిన్నగా వచ్చేసి కాలు మొహం కడుక్కొని ఇంకేం మళ్ళీ నీళ్ళు తాగేసి పడుకుండిపోయాను. మళ్ళీ 5:30 6 అయింది లేసాను. ఈ లోపు వీళ్ళిద్దరూ రెడీ అయ్యారు.
పోటీ పోటీ పడుతున్నారు, టవల్ పట్టుకొని తగ్గ 4 అంట.
తగ్గకు
లాగండి లాగండి, నా కొడుకు గెలవాలి.
తగ్గపో,
హిప్ హిప్ హురే, లేగాలి లాగాలి. ఏ డొక్కు తీయాలి? తీసిలా మధ్యలో పెట్టాలా?
మధ్యలో పెట్టాలి,
అది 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 లాగాలి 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 లాగాలి
లాగు లాగు.
లాగాలి, గట్టి లాగాలి. అవుట్లాడు అవుట్లాడు, అవుట్ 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 అవుట్.
గెలిచాడు.
కరెక్ట్గా 9 అయింది. బుజ్జిగడికైతే ఫ్రెష్ అప్ చేస్తాను, నీట్గా స్నానం చేసి ముస్తాబు చేసి బొట్టు పెట్టాను నీట్గా చక్కగా. ఇప్పుడైతే భోజనం టైము. కూర ఉడికిపోయిందిలేండి, ఇదిగోండి ఉడికిపోయింది. ఇది ఒకటి ఉంది కొద్దిగా. ఇదేమో మొన్న ఆదివారం తెచ్చిన గోంగూర వేడానంలో కలుపుకుని బాగుంటుంది. నాకు ఎన్ని రోజులు అయినా తిని, సంవత్సరాలు అయినా తిని అందు గురించి ఉంచుకోను, లేకపోతే ఉంచకపోదును అన్నము. నేనైతే అయిపోయాయండి. బుజ్జిగాడికి తినిపించాను, నేనే తినేసాను, వాళ్ళ నాన్న తినేసారు. ఇంకా ఇంకా మత్తుగా నిద్ర వచ్చేస్తుంది, మధ్యాహ్నం పడుకోలేదు. కొంచెం మోగన్న అలా నడుమోల్చాను అంతే. కొంచెం అమ్మ డల్లుగా అలా నడుము సారేసాను. ఇప్పుడు మస్తు నిద్ర వచ్చేస్తుంది, చల్లటి నీళ్ళు వేసుకున్నాం కదా. చూడు మా పరుపు అంతా బొమ్మలతో నిండిపోయింది. ఇంకా తక్కువ అండి ఇవి. ఆ కొస నుంచి ఆ కొస వరకు ఎప్పుడు బొమ్మలే ఉంటూనే ఉంటాయి మాకైతే ఎప్పుడును. ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. మా వీడియో నచ్చినట్టుగైతే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వ్లాగ్లో కలుసుకుందాం. Okay, bye, good night.